Hi friends, welcome back to Honey Inti Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. ఇది సండే తీసిన బ్లాగ్. సండే అయినా కూడా ఈ సండే మాకు చాలా సింపుల్గా అయితే అయిపోయింది. పెద్ద వంట పని కూడా ఏమీ లేదు. వంట అయితే చేశాను, చేయలేదంటం లేదు, కాకపోతే చాలా సింపుల్గా అయిపోయిందండి. ప్రతి సండే రెండు మూడు కూరలు అయితే ఉండేదని సండే అయితే ఒక్క కూరతోనే అయిపోయింది. ఇంకా ఉదయం అయితే టిఫిన్కి అయితే పెసరట్టు అయితే వేసానండి. పెసరట్లకైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ, జీలకర్ర అది కొంచెం ఎక్కువ వేసి అయితే ఎగ్ అయితే వేసి కాల్చాను. దాని కాంబినేషన్కి అయితే టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేశాను. చట్నీ అయితే చాలా బాగుంది. ఇంకా మా ఆయనకైతే టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. ఆయన అయితే టిఫిన్ తింటున్నారు. టిఫిన్ చేసేసి అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. సండే అయినా కానీ ఒక పూట అయితే డ్యూటీ ఉంటుందండి. ఉదయం డ్యూటీ ఉంటుంది, మధ్యాహ్నం నుంచి అయితే సెలవు ఉంటుంది. ఆయన అయితే టిఫిన్ చేస్తున్నారు, చూపిస్తానండి. ఇంకా ఆయన అయితే ఫోన్ చూసుకుంటూ టిఫిన్ అయితే చేస్తున్నారు. పైన మంచం మీద కూర్చున్నారు అనేసి అనుకోకండి, ఎందుకంటే కింద బాగాలేదనేసి నేనే పైన కూర్చోమని చెప్పాను. ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఆయన అయితే డ్యూటీకి అయితే బయలుదేరిపోయారు. ఈరోజు సండే కదండి, ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా పిల్లలకు కూడా టిఫిన్ వేసి ఇచ్చేద్దాం అనేసి అయితే నేను టిఫిన్ వాళ్ళకి కూడా వేసేస్తున్నాను. ఇక్కడ మా వాడు టిఫిన్ నా పెసరట్టు నేనే తీసుకుంటానని చెప్పాడు. కాకపోతే అది రావట్లేదు, అడిగి ట్రై చేస్తున్నాడు, పాపం రావట్లేదు. చెప్తే వినడు కదా. ఇంకా నాకు రావట్లేదమ్మా నువ్వే తీసుకో అనేసి నాకైతే అప్ చెప్పేసాడు. ఇంకా టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను అడిగి. మా అమ్మాయికి కూడా టిఫిన్ వేస్తుంటే నాకు పెసరట్టు వద్దు, నాకు ఓన్లీ ఆమ్లెట్ మాత్రమే కావాలంది. అందుకనేసి వేస్తానంటే లేదు నాకు నేనే వేసుకుంటానని చెప్పింది. పిల్లలైతే మాట వినరు కదండి, వాళ్ళ మాట మనం వినాలి తప్ప మన మాట వాళ్ళు వినరు. ఇంకా తను కూడా అయితే పెసరట్టు అయితే సారీ ఆమ్లెట్ అయితే చేసుకుంటుంది. ఇక్కడ చూసారా, ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుని ఆనియన్స్ అయితే చాలా తక్కువగా వేసుకుంది ఆమ్లెట్లోని. ఇక్కడైతే ఆమ్లెట్ వేసేసుకుంటుంది. ఆవిడ పని అయిపోగానే వెంటనే నేను ఇంకా వంటగది అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ క్లీన్ చేసేసి మళ్ళీ వంట మొదలు పెట్టాలి కదా అనేసి స్టవ్ అది క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా అదంతా క్లీన్ చేసేసి వంట అయితే మొదలు పెట్టేసానండి. ఇంకా ఎంత క్లీన్ చేసినా కానీ అలాగే ఉంటుంది కిచెన్ అంతా. మళ్ళీ వంట చేసినప్పటికైతే మళ్ళీ గత్తరైపోతుంది, చిన్న వంటగది కదండి. ఇంకా అంతే, ఎంత క్లీన్ చేసినా అలాగే ఉంటుంది. ఇంకా ఎగ్స్ కూడా పెట్టేసాను, పిల్లలు ఎగ్స్ కావాలన్నారు, ఎగ్స్ కూడా అది పెట్టేసి ఇంకా ఒకవైపు అయితే రైస్ కూడా పెట్టేసానండి. ఇంకా రైస్ అది ఎగ్స్ ఒకరు పెట్టేసి వేసేసాను. ఇంక ఇక్కడైతే కర్రీ చేద్దామనేసి ఫిష్ అయితే తీసుకొచ్చారు. ఫిష్ కూడా చాలా సింపుల్గా తీసుకొచ్చారండి. సండే చావడైతే తీసుకొచ్చారు. అదైతే క్లీన్ చేసేసి కర్రీ అయితే చేయాలి. ఇంకా నేను కర్రీ చేయడం అవన్నీ చూపించట్లేదండి. ఎప్పుడు మీకు అందరికీ తెలుసు కదా చేపల పులుసు ఎలా పెట్టుకోవాలనేసి. ఇంకా నేనైతే నార్మల్గా అయితే క్లీన్ చేసేసాను. చూసారే ఎంత క్లీన్గా వచ్చిందో. ఇక నేను పీచ్తో అయితే తోమానండి. ఆ షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, పీ పీచ్తో తోమాననేసి.
చాలా వైట్గా వచ్చేసింది. ఉప్పేసి రోపెట్టవలసిన అవసరం కూడా లేదు. ఇంకా మధ్యాహ్నం త్రీ అయినప్పటికి మా అమ్మగారు అయితే వచ్చారండి మా ఇంటికి. చాలా రోజులు అవుతుంది మా అమ్మ వచ్చి కూడా. ఇంకా పిల్లలకు వస్తూ వస్తూ అయితే స్నాక్స్ కూడా తీసుకొచ్చింది. నేను వద్దనే చెప్తాను, అయినా సరే తీసుకొస్తుంది. ఎప్పుడో ఒకసారి వస్తుందండి. ఈ మధ్య అస్సలు రాలేదు మా అమ్మ, వచ్చి చాలా రోజులు అవుతుంది. ఇంకా స్వీట్స్ కూడా తీసుకొచ్చింది, రసగుల్లా అవి తీసుకొచ్చింది. నేను రసగుల్లా బాక్స్ అలా ఫ్రిడ్జ్లో పెడితే నానిపోతుందని ఇంకా బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా చెప్పాలంటే మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటలేదండి. ప్లీజ్ కొత్త ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి అబ్బా. ఒక లైక్ ఇస్తే నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే నాకు వీలవుతుంది. ప్లీజ్ అబ్బా లైక్ ఇవ్వండి. ఇంకా సాయంత్రం పిల్లలు స్నాక్స్ కింద అయితే ఈ స్నాక్స్ వద్దన్నారండి, పునుగులు చేయమన్నారని అయితే పునుగులు చేశానండి. ఇంకా ఇవి అయితే టమా ఉదయం టమాటా చట్నీ ఉంది కదా, అట్లా వేసి అయితే ఇచ్చేస్తాను. బాయ్.